Hello friends, welcome back to our channel. ప్రతిరోజు మనం కళ్ళు మూసుకుని కూడా చేయగలిగే పని, కానీ దానిని చేసే విధానంలో తెలియకుండానే మన గుండెపై, మెదడుపై తీవ్ర ఒత్తిడిని పెంచుతున్నాం. అదే స్నానం. స్నానం మన జీవితంలో చాలా ముఖ్యమైన భాగం. శరీరం నుండి మనసు వరకు శుభ్రంగా, తాజాగా ఉండటానికి స్నానం తప్పనిసరి. కానీ మీ దైనందిన అలవాట్లలో మీరు చేసే ఒక చిన్న తప్పు మీ రక్తపోటును అమాంతం పెంచేసి గుండెకు ప్రమాదకరంగా మారవచ్చు అని మీకు తెలుసా? చాలామంది స్నానం చేసేటప్పుడు తలపై లేదా ఛాతీపై నేరుగా నీళ్లు పోస్తారు. ఇదే మనం చేసే అత్యంత ప్రమాదకరమైన తప్పు. మీరు అకస్మాత్తుగా తలపై లేదా ఛాతీపై చల్లని లేదా వేడి నీళ్లు పోసినప్పుడు మీ శరీరానికి తీవ్రమైన షాక్ తగులుతుంది. దీనిని వైద్య పరిభాషలో థర్మల్ షాక్ అంటారు. ఉష్ణోగ్రతలో ఈ అకస్మాత్తు మార్పు వల్ల మన శరీరంలోని రక్తనాళాలు వేగంగా కుంచించుకుపోవచ్చు లేదా వ్యాకోచించవచ్చు. రక్తనాళాలు కుంచించుకుపోతే రక్తపోటు వేగంగా పెరగవచ్చు. అలాగే గుండెకు రక్తాన్ని పంపే ప్రక్రియలో అకస్మాత్తుగా అడ్డంకి ఏర్పడవచ్చు. ముఖ్యంగా మీకు అధిక రక్తపోటు, గుండె సంబంధిత సమస్యలు లేదా స్ట్రోక్ వచ్చిన చరిత్ర ఉన్నట్లయితే ఈ పద్ధతి మీకు ప్రాణాపాయం కలిగించవచ్చు. చాలాసార్లు కళ్ళు తిరగడం, అలసట లేదా అస్వస్థత కలగడానికి కూడా ఇదే కారణం కావచ్చు. ఆయుర్వేదం మరియు ఆధునిక వైద్యం కూడా చెప్పే ఒకే ఒక విషయం ఏమిటంటే, స్నానం చేసేటప్పుడు ముందుగా కాళ్లపై నీళ్లు పోయాలి. దీని వెనుక చాలా బలమైన కారణముంది. కాళ్లపై నీళ్లు పోయడం వల్ల శరీరం ఉష్ణోగ్రతల మార్పును చాలా నెమ్మదిగా స్వీకరిస్తుంది. దీనివల్ల గుండె మరియు మెదడుకు అకస్మాత్తుగా షాక్ తగలదు. రక్తప్రసరణ సమతుల్యంగా ఉంటుంది. మన కాళ్లు శరీర ఉష్ణోగ్రత మార్పులను తట్టుకునే శక్తిని ముందుగా పొందుతాయి. స్నానం చేయడానికి సరైన పద్ధతిని అనుసరించడం వల్ల మీరు మీ రక్తపోటును, గుండెను రక్షించుకోవచ్చు. మొదట మామూలుగా లేదా గోరువెచ్చని నీటిని నెమ్మదిగా మీ కాళ్లపై పోయండి. కేవలం కాళ్లపై మాత్రమే నీళ్లు పోసి ఒక 20-30 సెకండ్లు ఆపండి. తర్వాత నెమ్మదిగా చీలమండల నుండి మోకాళ్ల వరకు మరియు తొడల వరకు నీళ్లు పోయండి. ఇక్కడ కూడా శరీరానికి ఆ ఉష్ణోగ్రత అలవాటు పడటానికి కాస్త సమయం ఇవ్వండి. చివరిగా శరీరం పూర్తిగా ఉష్ణోగ్రతకు అలవాటు పడిన తర్వాతే తలపై నీళ్లు పోయండి. మీరు ముందుగా కాళ్లపై నీళ్లు పోయడం వల్ల రక్తనాళాలు అకస్మాత్తుగా కుంచించుకుపోకుండా నిరోధించబడతాయి. రక్తప్రసరణ కింద నుంచి పైకి సాఫీగా సాగుతుంది. గుండెపై అకస్మాత్తుగా ఒత్తిడి పడకుండా ఉంటుంది. దీనివల్ల రక్తపోటు అకస్మాత్తుగా పెరిగే అవకాశం తగ్గుతుంది.
ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే, ఎప్పుడూ మామూలు నీటితో కానీ లేదా గోరువెచ్చని నీటితో కానీ స్నానం చేయండి. చాలా చల్లని లేదా చాలా వేడి నీళ్లు రక్తపోటుకు మంచివి కావు. అవి రక్తనాళాలను దెబ్బతీస్తాయి. ఒక్కోసారి మీకు కళ్ళు తిరుగుతున్నట్లుగా లేదా బలహీనంగా అనిపిస్తే ఎక్కువసేపు స్నానం చేయవద్దు. వెంటనే బయటకు వచ్చేయండి. గుండె సంబంధిత వ్యాధులు మరియు అధిక రక్తపోటు ఉన్నవారు ఎలా స్నానం చేయాలి అనే దాని గురించి వారి వైద్యుడి సలహా తప్పకుండా తీసుకోవాలి. ఈ చిన్న మార్పు మీ దైనందిన జీవితంలో పెద్ద ప్రభావం చూపుతుంది. ఈ రోజు నుండే మీ స్నానం చేసే పద్ధతిని మార్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.